నారాయణ నారాయణ ఓం నమో భగవతే వాసుదేవాయ రానారదా నీవు సతీశివుల ఆనందలీలను దర్శించావా లేదా ప్రభు అదొక అద్భుతమైన దృశ్యం ఆ ఆనందమయ రూపంలో దివ్య స్వరూపులైన ఆ నవదంపతుల దర్శనం నిజంగా ఓ విచిత్రనుభవమే కదా అయితే ఈ ఆనందలీల యొక్క రహస్యం అర్థమైందా నారదా నారాయణ నారాయణ నేను బాలబ్రహ్మచారిని ఇలాంటి నిగూఢ రహస్యం నాకెలా అర్థమవుతుంది శ్రీహరి తమరే సవివరంగా తెలియజేస్తే అవుతాను ఇది ప్రకృతి పురుషుల సంగమం నారదా ఈ ఆనందలీలయే సృష్టిలో నూతన ఘటనకు నాంది పలుకుతుంది అయితే ఈ మహత్కార్యం శ్రీ మహాలక్ష్మి రాకతోనేనంటారా చూస్తూ ఉండు రాదున్న కాలంలో ఏమవుతుందో నిజమే ప్రభు నిజమే భవిష్యవాణి బోళాశంకరునికే ఎరుక మరైతే శ్రీహరి తమరి మనసులోని మాట కొంచెం కొంచెం నాకు అర్థమైంది అయినా సతీశివుల లీలా రహస్యాన్ని అర్థం చేసుకోవడం నిస్సందేహంగా కష్టమే నారాయణ నారాయణ ఏమిటి చూస్తున్నావు దేవి నేను తమ కళ్ళల్లో విరిసే ప్రేమను చూస్తున్నాను ఇది నీ కళ్ళలో విరిచిన ప్రేమకు ప్రతిఫలం సతి ఎవరు ఎంత ఇస్తారు అంతే పొందుతారు నేను మీ నుంచి ఎంతో పొందాను స్వామి అది నేను చెప్పలేను పదదేవి పృథ్వీ విహారానికి పెడదాం పృథ్వీ విహారమా స్వామి నాకు ఆశ్చర్యంగా ఉంది నా మనసులోని మాటని తెలుసుకున్నట్టుగా ఉంది దాన్ని చెప్పని చెప్పారు మీరు పృథ్వీ విహారం అని నిజానికి దేవి సుగుణ రూపంలో తనువు మనసు వేరే కానీ ఆత్మ ఒకటే మనసు ఒకటే ఆలోచన ఒకటే సరే పద పృథ్వీ విహారానికి వెళ్దాం ఆ మహర్షి ఎవరు అతను దుర్వాసుడు అత్రి అనసూయల పుత్రుడు అతని భీషణ క్రోధం జగత్ప్రసిద్ధం అతని క్రోధానికి పరిణామం అతని కోపాగ్నికి ఎవరు ఆహుతి వారు సంకట స్థితిలో పడతారు ఇందుకి ఋషి అంటే ఎవరు కామ క్రోధ మోహాలను జయించిన వారే కదా కానీ ఈ దుర్వాసని క్రోధానికి నువ్వే ఆయన క్రోధం ఏపాటిదో నీకే అర్థమవుతుంది అటు చూడు దేవి ఆ వచ్చే యువతను చూశావా ఆమె విద్యాధరి చిత్రాంగన ఇప్పుడు చూడు ఏమవుతుందో నా ప్రణామస్తు అల్పురాల్ని నా చిరుకానుకు తమ కనిపిస్తున్నాను దీనిని స్వీకరించండి ఆ యువతి నుండి పుష్పమాలను స్వీకరించడం దీనిని ఉపయోగించడం మాకు మంచిది కాదు ఇప్పుడు ఈ పుష్పమాలను ఏం చేయను ఇంద్రుడు స్వామి ఈ ప్రకృతి ఎంత రమణీయంగా ఉంది అరే దుర్వాస మహాముని ప్రణామం ఋషివర్య నమస్తు దేవరాజేంద్ర దేవి సచి మేము మీకు ఈ బహుమతిని వదల్చుకున్నాం స్వీకరిస్తారా ఋషివర్య తమరిచ్చే బహుమతిని స్వీకరించకపోవటమా ఇటువంటి బహుమతులను స్వీకరించడం మంచిది కాదు ఇలాంటి సాధారణ మాలను ఎలా అలంకరించుకోవటం ఇది ఎలా నచ్చింది త్యజించాలి స్వీకరించరాదు అన్నది నిజమే ఇక్కడ ఉండడం మంచిది కాదు కైలాసానికి తిరిగి పెడదాం దేవరాజేంద్ర ప్రేమతో బహుమతిగా ఇచ్చిన పూలమాలను మీరు ఘోరంగా అవమానించారు ఇప్పుడు మీరు దీని పరిణామం ఎదుర్కొనవలసినదే నేను మిమ్మల్ని చెప్పిస్తున్నాను మీరు స్వర్గ సంపద నుండి వంచితులై మీరు మీ దేవగణమంతా మిగలకుండా స్వర్గం నుండి పతనం పొళ్ళు మరచి మా ద్వారా అందజేసిన మాలను అపవిత్రం చేశారు మన స్వర్గానికి వెళ్ళిపోవటం మంచిది అహంకారంతో అజ్ఞానంతో ఇతరులిచ్చిన కానుకని అవమానపరిస్తే భవిష్యత్తే కష్టాలమయమవుతుంది దూర్వాస మహాముని ప్రసాదించిన పూలమాలను సచీంద్రులు కాలరాచిన అపరాధానికి పర్యవసానంగా స్వర్గమే నరకప్రాయమైంది ఆనందోల్లాసాలతో సుస్వరాలు ధ్వనించే స్వర్గంలో అపస్వరాలు ప్రతిధ్వనించసాగాయి కారణం అహంకారం అజ్ఞానం

దేవేంద్ర సోబిల్లుతూ ఉండే ఈ సభలో నేడు ఎలాంటి దృశ్యాన్ని చూస్తున్నాము అంటే ఇంతకు మునుపు మేము ఎన్నడూ చూడలేదు విలాసోల్లాసాల ఈ ఇంద్రలోకంలో నేడు తమరి రూపురేఖల్లో విషాదం ఎందుకు గోచరిస్తున్నది ఏదా ఇంద్రలోకం ఒక ప్రత్యేకమైన రీతిలో ఆనందము ఆహ్లాదాలతో సర్వదా విరాజులుతూ ఉండేది భయంగా ఉంది ఎప్పుడో అనర్థం జరిగింది దేవేంద్ర దేవేంద్ర తమ సామ్రాజ్యంలో అడు అడుగుల అనుక్షణం ప్రతిక్షణం అనుపమాన సౌందర్యవంతులైన అప్సరసలతో రసమయమై ఉండేది గీత సంగీత నృత్య నాట్యాల సవ్వడితో స్వర్గం సర్వస్వం శోభాయమానంగా ఉండేది నేడు అశుభమైన అపస్వరాలు నలుదిక్కులా ధ్వనిస్తున్నాయి ఇక ఇంద్రాణి కూడా భవిష్యత్తులో సంభవించే ఏదో దుర్ఘటనను శంకిస్తున్నట్టు విచారంగా ఉన్నారు దేవేంద్ర ఈ దుస్థితులన్నిటికీ కారణమేమిటి దేవేంద్ర తమరి మౌనంలో ఏదో అరిష్టం గోచరిస్తోంది ఒకవేళ తమరు మౌనం వహించి ఉంటే మా అందరి విన్నపంతో తమరి వ్రతాన్ని వదిలిపెట్టి విశదపరచండి ఇంద్రలోకంలో ఏర్పడిన విషమ పరిస్థితికి ఏమిటా మూల కారణం గౌరవనీయ మేఘదేవ వరుణదేవ వాయుదేవ అగ్నిదేవ మరియు దేవగురు అయిన బృహస్పతికి తమరందరూ మా ఇద్దరి మనస్థితిని తెలుసుకుని మాట్లాడిందంతా అది నిజమే అంటే అంటే నేను ఇంద్రాని ఈ సమయంలో అత్యంత వ్యధకు చింతకు లోనే ఉన్నాము కారణం ఏమిటంటే ఇప్పుడు స్వర్గం పైన మాకు అధికారం ఉండబోదు ఏ విటల అశుభవచనాలు పలుకుతున్నావు దేవేంద్ర గురువర్య నేను చెప్పిన దానిలో లేశం మాత్రం కూడా అసత్యము లేదు మహర్షి దుర్వాసుల వారి శాపంతో ఈ దుర్ఘటన ఏ క్షణంలోనే నమ్మించుకు రావచ్చు మహర్షి దుర్వాసుల వారి శాపంతోనా ఆ నేను ఇంద్రాని మాటలు విని తప్పని తెలియక వారు బహుమతిగా ఇచ్చిన మాలను కించపరిచాము ఇంకా అంతటితో కోపితలే ఏమని శపించారంటే దానువుల బలం దేవతల కన్నా రెట్టింపు అవుతుందట ఇక మేము ఇక మేము సమస్త దేవగణంతో పాటు ఈ స్వర్గంలోక నుంచి సదా సర్వదా వంచితులమైపోతాం దేవేంద్ర తమరు ఎంతటి అనర్థాన్ని కొడుకట్టారు మహర్షి దూర్వాసుల వారి శాపానికి ఎప్పటికీ తిరుగులేదు దాని ప్రభావం తప్పక ఉంటుంది ఆయన శాపం నుంచి ముక్తి పొందే ఉపాయమే లేదు ఉపాయమే లేదు ఇప్పుడు స్వర్గలోకం తప్పక నాశనం అవుతుంది దేవేంద్ర అందరము సర్వ సంపదల నుండి వంచితలం కావలసిందేనా దానవరాజ మహాబలికి జై దానవరాజ మహాబలికి జై దానవరాజ మహాబలికి జై దానవరాజ మహాబలికి జై మహారాజా తమరి సైన్యాన్ని ఆదేశించండి అదిగో సర్గం దుర్వాసుల వారి శాపం ఫలిస్తున్నట్టుగా ఉంది సర్వనాశనం అవుతుంది దేవలోకం పతనమవుతుంది అపకర్మకు పరిణామం శుభం కాదు కాలేదు ప్రకృతి అతీతమైనవి ఇంద్రుడు ఇంద్రానీల కర్మఫలం మహాముని ఇచ్చిన శాపం పర్యవసానంగా అసురులు స్వర్గాన్ని ఆక్రమించుకోవడంతో సచీంద్రుడు స్వర్గంపై ఆధిపత్యాన్ని కోల్పోయారు ఇంద్రుని అతపతనాన్ని చూసి చెందిన సతీ ఇంద్రుణ్ణి స్వర్గాన్ని కాపాడమని ఆ కైలాసవాసుని వేడుకుంటుంది సమస్యకు ఏ మార్గము లేదా స్వామి నాకు ఆశ్చర్యంగా ఉంది తమకు అన్నీ తెలిసి కూడా మౌనంగా ఉన్నారు తమరు దుర్వాస మహర్షిని ఆపే ప్రయత్నం కూడా చేయలేదు దేవి ప్రతి జీవి తాను చేసిన కర్మకు ఫలితాన్ని ఏదో ఒక రూపంలో అనుభవించవలసి ఉంటుంది విధాత విధానాల్లో తలదూర్చడం బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా అసంభవం తమరు కరుణానిధులు భక్తులను ఉద్ధరిస్తారు దైవతలకి తమపై అపారమైన శ్రద్ధ భక్తిను వారిని దుస్థితి నుండి కాపాడటం తమరి ప్రథమ కర్తవ్యం ఎప్పుడైతే నా భక్తులకు నా దగ్గరకు రావటానికి ప్రేరణ కలుగుతుందో అప్పుడు నేను ఈ కర్తవ్యాన్ని తప్పక నిర్వర్తిస్తాను మరి సమయానికి ముందుగా దేవతలకు స్వర్గలోక అధికారం లభించడం అసాధ్యం రాజాధి రాజా స్వర్గాధిపతి మహారాజా బలికి జై దైత్యాధి రాజా మహాశక్తిశాలి మహారాజా బలికి బలికి జై మహారాజా బలికి నేడు నేను అతి ప్రసన్నంగా ఉన్నాను దేవతలు ఇక్కడి నుంచి పారిపోయారు వారి పరాజయం మాకు దిగ్విజయ సంకేతమై నా కాళ్ళ కింద పడి పెనుగులాడుతోంది ఇప్పుడు మహాసింహాసనం నా స్వంతం ఇప్పుడు స్వర్గలోకంలో అసురులదే రాజ్యం సేనాపతి రాహు స్వర్గాధిపతి దానవరాజా మహారాజా బలి రాహు తమకు వందరం చేస్తున్నాడు సేనాపతి రాహు ముల్లోకాలలో నువ్వు ప్రకటించు ఇప్పుడు స్వర్గలోకంలో దేవతలది కాదు దానవులదే అధికారమని ఇంద్రుడు సమస్త దేవతలు భయ కంపితులై పారిపోయారు మహావీరులమని అనుకున్నారు కానీ ఈ బలి బాహుబలానికి నిశ్చేష్ఠులైపోయారు మేము అసంభవాన్ని సంభవం చేశాం దేవరాజు అయిన ఇంద్రుణ్ణి సింహాసనం నుంచి విషయాహతల పారేశాం అతని రాజ్యం వైభవం శాసనాల పైన మా అధికారమే ఎప్పుడూ ఉంటుంది ఇప్పుడు దేవతలు ఏమాత్రము ప్రవేశించలేరు ఏమాత్రము ప్రవేశించలేరు ఇప్పుడు స్వర్గంలో మనదే అధికారం అసంభవం అసంభవం స్వర్గం నుండి మమ్మల్ని పారదొనడం అసంభవం స్వర్గం స్వర్గం మనది ఈ స్వర్గం పైన మాకు జన్మత అధికారం ఉంది అసురుల బుద్ధి నిరంకుశమైనది వారిని అడ్డుకోవడం మరచేతి కాదు వారు బలవంతులు కూడా వారి శౌర్య శక్తులను జయించడం మన దేవతలకు అసంభవం ఇలాంటి మాటలు మాట్లాడి మా మనోబలాన్ని దెబ్బతీయకండి వరుణి దేవా మనం బ్రహ్మదేవుని శరణు కోసం ఎందుకు వచ్చామంటే మనకు మార్గం చూపుతారని ఈ శంకట దుస్థితి నుంచి మనల్ని కాపాడాలని మాకు తెలియడం లేదు నారదుల వారు ఇప్పుడు ఎక్కడున్నారో తన వాక్చాతుర్యంతో ఇతరులను ప్రభావితంలు చేసే కళలో వారికి వారే సాటి అది మనలో ఎవ్వరికీ లేనేలేదు నారాయణ నారాయణ ధన్యవాదాలు స్వర్గాధిపతి ఇంద్ర ఈ సందర్భంలోనైనా నేడు తమరు ఈ అవిభక్తుడైన నారదుని ప్రశంసించారు రండి పరమపిత బ్రహ్మదేవుల సమక్షంలో మన సమస్యనుంచుదాం రండి నారాయణ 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 పరమపిత బ్రహ్మదేవ నేడు దేవేంద్రులు ఇంకా సమస్త దేవగడము తమరి సమక్షంలో ఒక గంభీరమైన సమస్యకు మార్గం కోసం వచ్చారు ఏ సృష్టికర్త బ్రహ్మదేవ మాపై ఘోరమైన అత్యాచారం జరిగింది తమరది వింటే దుఃఖిస్తారు కూడా ఈ విధంగా అత్యాచారం చేసిన వారు తమరి నుంచే ఉద్భవించిన ఋషి అత్రిపుత్రుడు మాకు దుర్వాసుని క్రోధం గురించి తెలిసిన విషయమే కాని బ్రహ్మదేవ అన్నిటికన్నా ముందు ఒక ఋషి తన క్రోధాన్ని జయించాలి రెండో సంగతి క్రోధం రావటానికి ఓ కారణం అంటూ ఉండాలి కదా కానీ దుర్వాసులైతే మా పైన అకారణంగానే ఉగ్రులయ్యారు ఇక మాకు శాపాన్నిచ్చి అసలుకి స్వర్గ మార్గదర్శకులయ్యారు దేవేంద్ర ఆ దుర్వాసుని ఆగ్రహ వేశాలు మీకు తెలియనివా క్షణ మాత్రంలోనే క్రోధ జ్వాల ఆయన మనసులో చోటు చేసుకుంటుంది ఈ సంగతి మీరు దృష్టిలో పెట్టుకుని ఉండాల్సింది దుర్వాసుని అయితే నిమిత్తం మాత్రం సరస్వతి దేవేంద్ర స్వర్గలోకం నుంచి నీ నిష్క్రమణకు కారణం నీ స్వీయ ప్రారంధం మా కర్తవ్య నిర్వహణలో ఎలాంటి దోషం ఉంది బ్రహ్మదేవా మా విధుల్లో దోషం ఉంది దేవేంద్ర అన్నింటినీ మించిన దోషం మీరందరూ అధికారాన్ని వినియోగించుకోవడంలోనే పూర్తిగా ధ్యాస ఉంచారు కానీ కర్తవ్యాన్ని మాత్రం ఉపేక్షిస్తూనే వచ్చారు దేవి సరస్వతి తమరి ఉద్దేశం ఏమిటి తమరు నిజమే చెబుతున్నారు బ్రహ్మదేవా భోగా విలాస ఆనంద క్రీడల్లో ములిగిన దేవతలు ఇది కూడా మరిచారా ఇంద్రాసనాన్ని సముచిత రీతిలో పటిష్టం చేయడానికి దేవతలకు ధర్మ కర్మ పుణ్యాలనే కాక ఇంకా లోక కళ్యాణంపై కూడా సంపూర్ణంగా ధ్యాస ఉంచాలి ఒప్పుకున్నాను ఒప్పుకున్నాను నేను కొన్ని తప్పులు చేశానని అయితే ఇంత మాత్రం చేత దేవతల నుండి స్వర్గలోకాన్ని ఆక్రమించుకోవాల్సిందేనా

తమరి సమస్య గురించి శాంతం తెలుసు దేవేంద్ర దేవతలారా మీ సమస్యకు మార్గం లభించింది కాని మీద పయనించడం మీ కర్తవ్యమే నేను విశ్వసిస్తున్నాను చతుర్భుజుడైన శ్రీహరి మీ సమస్యకు సరైన పరిష్కారాన్ని తప్పక చెబుతాడు అయితే తరలండి వైకుంఠపురానికి నారాయణ నారాయణ హే హే ప్రభు జగత్ పరిపాలక ఈ దుఃఖితులైన దేవతలను ఆదుకోండి వైకుంఠవాస నేడు అనర్థమే జరిగింది దుర్వాస ఋషుల శాప ప్రభావంతో దేవతలు స్వర్గం నుంచి పారిపోవడం అసురులు దాన్ని ఆక్రమించుకోవటం జరిగింది అంతేగా మీరు చెప్పేది కానీ తమకు మీ వ్యధ నాకు ముందే తెలుసు దుర్వాసుని శాపం ఎలాంటి ఘటనకు కారణభూతమవుతుందంటే దాన్ని ఆపడం ఎవరి వశము కాదు కాని బ్రహ్మదేవులు మీ శరణు కోరమన్నారు శ్రీమన్నారాయణుడు పరమాత్ముడు ఆ శ్రీహరే దేవతలకు సాయం చేయగాడని చెప్పారు నువ్వే అన్ని సమయాల్లోనూ అన్ని సందర్భాల్లోనూ దేవతలను కష్టాల నుండి కాపాడి వారిని ఉద్ధరించావు మేమెన్నో ఆశలు పెట్టుకుని వచ్చాము ప్రభు దేవగురువులైన బృహస్పతి నేను దేవతల శ్రేయోభిలాషిని కావటం నిజమే కాని ప్రభు నీవే త్రిమూర్తులలో మహోన్నతుడవు నీకు తెలియనిది ఏముంది శ్రీహరి ఈ సృష్టి ఆరంభం నుంచే స్వర్గం పైన దేవతలకు అధికారం ఉంది అసురులైతే అన్యాయంగా స్వర్గంలోనికి అనధికారంగా ప్రవేశించారు వారిని అక్కడ నుండి తరిమి దేవతలకు న్యాయం చేయడం నీకే సాధ్యం శ్రీహరి ఇది నీకే సాధ్యం కాదు కాదు ఈ సమస్యకు పరిష్కారమే గనక ఉంటే దేవాది దేవుడు ఆ మహాశంకరుని దగ్గరే ఉండాలి మీ సమస్యని ఆయన సమక్షంలోనే విన్నవించుకోండి ధన్యులం ప్రభు ధన్యులం ఇప్పుడు మీ సమస్య పరిష్కారానికి దేవతలరా మన ప్రయాణం కైలాసానికే చెయ్యాలి పదండి నారాయణ నారాయణ దయచేయండి కైలాసవాసంలోనికి స్వాగతం దేవేంద్రునికి దేవగణానికి జరిగిన అన్యాయాన్ని చూసి నేను ఎంతగానో విచారిస్తున్నాను ఈ విషయంలో నేను స్వామివారితో సంప్రదించాను దేవాది దేవుడు మహాదేవుడు ఏమన్నాడు దేవి సతీ ఏవీ అనలేదు కానీ ఒకటి మాత్రం అర్థమైంది స్వయంగా వేడుకుంటే ఆయన దగ్గర ఏదో ఒక ఉపాయం ఉంటుంది త్రిభువనపతి మహాదేవ శివశంకరునికి హర చరాచరపతి మహాదేవ ఈ దేవతలపై అత్యాచారం జరిగింది తమ తమ నివాసాలని వీడి దీనులై ప్రయాసలు పడుతూ శ్రీహరి ఆదేశానుసారం నీ దగ్గరికి ఎన్నో ఆశలు పెట్టుకొచ్చారు ప్రియ నారద జరుగుతున్న దానిలో కొత్త ఏమీ లేదు మంచి చెడుల మధ్య సంఘర్షణ సదా జరుగుతూనే ఉంటుంది ఒకప్పుడు మంచిది పై చెయ్యి మరొకప్పుడు చెడుది నేను ఎవరికి అన్యాయం చేశాను క్రోధంతో ఋషి దుర్వాసులు ఇంత పెద్ద శాపం ఇచ్చారు మా దేవతలకు ఇంతటి అన్యాయమా ఈ అన్యాయం ఇప్పుడు మీకు జరిగితే ఒకప్పుడు అసురులకు జరిగింది కానీ ఇప్పుడు జరిగే న్యాయం దేవదానవుల సమానాధికారాలని దృష్టిలో ఉంచుకునే జరుగుతుంది నేను చెప్పిన మాటలు మీకు ఆశ్చర్యంగా తోచి ఉండవచ్చు కానీ నిజం ఏమిటంటే ఈ సమస్య పరిష్కారం దేవదానవులు ఇద్దరూ కలిసి చేయవలసి ఉంది ఈ సమస్యకు పరిష్కారం సాగర సాగరమధనమా భయకంపితులు కావలసిన అవసరం లేదు సాగరమధనం అనంతరం ఉద్భవించేవన్నీ కూడా దేవతల హితవు కోసమే సముద్రం నుంచి వెలువడే రత్నాల విభజన దేవదానవుల యోగ్యతను అనుసరించే జరుగుతుంది ఏమైనా సంశయమా లేదు దేవాది దేవా కానీ అసురుల సేనాధిపతి రాహు అతి మొండివాడు సాగర మధనాన్ని గురించిన ఈ ప్రస్తావనను అతను స్వీకరిస్తాడో లేదో నాకు అనుమానమే ప్రభు రాహును సమాయత్తపరిచే కర్తవ్యాన్ని నేను నారదునికి అప్పచెప్తున్నాను ఏం నాడద తప్పక ప్రయత్నిస్తాను మహాదేవా అసుర సేనాధిపతి రాహు సాగర మథన ప్రస్తావన ఒప్పుకునేలా చేస్తా అసాధ్యం దుష్ట దేవతల గురించిన ఏ ప్రస్తావన మేము మథనం కూడా అంగీకరించము ఇందులో కూడా దేవతలు ఏదో కుట్ర చేస్తున్నట్టుగా ఉంది నారాయణ నారాయణ ఇంత శక్తిశాలి వై ఉండి కూడా దేవతలంటే భయపడిపోతున్నావా ఏమాత్రం కాదు మాకు భయపడే దేవతలు స్వర్గాన్ని వదిలి పారిపోవడంతో అక్షరాల నిరూపించాం మేమే దేవతల కన్నా శక్తివంతులమని వాస్తవానికి మీరు సాధ్యం చేసి చూపించారు శాపానికి ప్రేరేపింపబడి మహా గొప్ప పనే చేశారు పైగా విజయాన్ని కూడా సాధించారు నారాయణ నారాయణ ఖచ్చితంగా విజయం సాధించాం మరి నాదో ఆలోచన మీ దానవులంతా శక్తిశాలు మరి దేవతలు బుద్ధిమంతులు జ్ఞానులు ఇక మీ దానవులు ఒక్క స్వర్గంతో మురిసిపోతూ కూర్చునుంటే మరి అక్కడ అక్కడ దేవతలందరూ సముద్రమదనంతో వంద స్వర్గాల్నే నిర్మించేస్తారు అసలు నిజానికి ఆరంభంలో దేవతలు ఏమాత్రం అంగీకరించలేదు అయితే మరి ఆ పరమేశ్వరుడప్పుడు మదనం ద్వారా లభించే దుర్లభమైన పదార్థాల గురించి చెప్పగానే దేవతలు వెంటనే ఒప్పుకున్నారు మరి ఈ మాట ఎందుకు మాట వినేందుకు నువ్వు సిద్ధంగా ఉండాలి కదా నువ్వు నీ గొప్ప కార్యాన్ని తలుచుకుంటూ మురిసిపోతున్నావు నారాయణ శంకర్నిపై నాకు విశ్వాసం ఉంది ఒకవేళ అతని మాటలు ఒప్పుకుని మేము సముద్ర మదనం చేయడానికి అంగీకరించినా ఏ విధంగా మమ్మల్ని నమ్మమంటారు సముద్ర మదనం ద్వారా ఉత్పన్నమయ్యేవన్నీ కూడా దేవ దానవులకు సమంగా పంచుతారని ఇందాక నుంచి నేను చెప్పేది సేనాపతి రాహు నీ బుర్రకి ఏమాత్రం కట్టలేదయ్యా లేదయ్యా ఒకవైపు నుంచి నీకు ఆ శంకరుని మీద పూర్తిగా విశ్వాసం ఉందంటున్నావు మరోవైపు శంకరునికి బాధ్యతను అప్పగించను లేవు ఇలా అయితే నిర్ణయించడం కష్టమే కదా అయితే ఒక్క మాటను దేవతలు ఒప్పుకోవాలి సాగర మతనానికి మేము అంగీకరించడానికి ఏమిటి అదే సాగర మతనానికి ముందు మేము స్వర్గాన్ని వదిలిపెట్టాము దీన్ని నిర్ణయించడం అయితే ఆ పరమేశ్వరుడే చేస్తాడు ఇది నీకు బాగా తెలుసు కూడా ఒప్పుకుంటావు కూడాను శివుడు నిష్పక్షపాతి అని ఇక చెప్పేదేముంది దానవుల దౌర్భాగ్యమో దేవతల భాగ్యమో సముద్ర మదనం ద్వారా ఉత్పన్నమయ్యే దుర్లభమైన పదార్థాలు కేవలం దేవతలకే ప్రాప్తించే పరిస్థితులు ఏర్పడుతున్నాయి ధన్యోస్మి ప్రభు ధన్యోస్మి దానవులు తమ దౌర్భాగ్యపు ద్వారాని స్వయంగా తట్టబోతున్నారు నేను ఈ విషయం గురించి ఒక్కసారి శంకరునితో మాట్లాడాలనుకుంటున్నాను దేవాది దేవ మహాదేవా సేనాపతి రాహు ఒకరి గురించి మరొకరికి పరిచయమే కదా సరే పదండి కైలాసానికి ఓం నమ శివా